ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక చిత్రం డ్రాగన్ మీద అంచనాలు ఎలా ఉన్నాయో చెప్పనక్కర్లేదు. ఈ సినిమా కోసం వేచి చూస్తున్నారు ఫ్యాన్స్. వార్ టూ ఫ్లాప్ నేపథ్యంలో దీనిపై ఆసక్తి మరింత పెరిగిపోయింది. మేకర్స్ ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఓ కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తోంది. మొదట ఒకే భాగంగా ప్లాన్ చేసిన ఈ భారీ ప్రాజెక్టును ఇప్పుడు రెండు భాగాలుగా విడుదల చేయాలని చూస్తున్నారు. సినిమా నిడివి అనుకున్న దానికంటే చాలా ఎక్కువ రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎంత ట్రై చేసినా దాదాపు మూడు గంటల నలభై నిమిషాల వరకు వస్తుండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. కథ ఫ్లో దెబ్బతినకుండా ప్రేక్షకులకు ఒక అద్భుతమైన అనుభూతిని అందించేందుకు హీరో ఎన్టీఆర్, దర్శకుడు సంయుక్తంగా ఈ రెండు భాగాలను విడుదల చేసేందుకు మొగ్గు చూపుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్లో మార్పులు చేస్తూ పార్ట్ వన్, పార్ట్ టూలకు అనుగుణంగా ఫైనల్ టచ్ ఇస్తున్నట్లు సమాచారం. సాధారణంగా రెండు భాగాలుగా విడుదలయ్యే సినిమాలను విభిన్న సమయాల్లో షూట్ చేస్తుంటారు. సలార్, పుష్ప, కాంతార అన్ని సినిమాలు ఇలాగే చేశారు. కానీ డ్రాగన్ మేకర్స్ మాత్రం దీనికి భిన్నంగా ఆలోచిస్తున్నారు. వీలైనంత వరకు రెండు భాగాల షూటింగ్ను ఒకేసారి పూర్తి చేయాలని ప్రణాళికలు రచిస్తున్నారు. దీనివల్ల నటీనటుల డేట్స్తో పాటు ఇతర సాంకేతిక అంశాలలో ఇబ్బందులు లేకుండా సినిమాను వేగంగా పూర్తి చేయవచ్చు. ఒకేసారి షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా ముగించి రెండు భాగాలను కేవలం కొన్ని నెలల వ్యవధిలోనే విడుదల చేయాలని మేకర్స్ లక్ష్యం. రెండు భాగాలను తక్కువ వ్యవధిలో విడుదల చేయడం అనేది తెలుగు ఇండస్ట్రీకి కొత్తేమీ కాదు. గతంలో నందమూరి బాలకృష్ణ హీరోగా వచ్చిన ఎన్టీఆర్ కథానాయకుడు అంటే ఎన్టీఆర్ బయోపిక్ పార్ట్ వన్, అలాగే మహానాయకుడు సినిమాలు కేవలం నెల రోజుల వ్యవధిలోనే విడుదలయ్యాయి. అలాగే రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన రక్త చరిత్ర పార్ట్ వన్, పార్ట్ టూ కూడా తక్కువ గ్యాప్లోనే ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇప్పుడు ఎన్టీఆర్ టీం కూడా అదే పద్ధతిని అనుసరించాలని నిర్ణయించుకున్నారు. ఈ వ్యూహం సినిమాపై హైప్ను పెంచడానికి, అలాగే ప్రేక్షకులు కథ సాగరింపునకు మర్చిపోకుండా ఉండేందుకు హెల్ప్ కానుంది. డ్రాగన్ రెండు భాగాలుగా రూపొందించేందుకు హీరో డైరెక్టర్ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో స్క్రిప్ట్ పనులు పూర్తయిన వెంటనే సినిమా షూటింగ్ మరింత స్పీడ్ అందుకోనుందని సమాచారం. కొన్ని రోజులుగా ఈ చిత్ర షూటింగ్ జరగట్లేదు. ఒకేసారి రెండు భాగాల షూటింగ్ జరగనుందన్న మేకర్స్ పకడ్బందీగా షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ మెగా ప్రాజెక్టులో ఎన్టీఆర్ పాత్ర పవర్ఫుల్గా ఉండబోతోంది. తక్కువ గ్యాప్లో రెండు భాగాలను విడుదల చేయాలనే లక్ష్యంతో షూటింగ్ను క్వాలిటీతో పాటు వేగంగా పూర్తి చేసేందుకు చిత్ర యూనిట్ కృషి చేస్తోంది. ఎన్టీఆర్ అభిమానులకు ఇది నిజంగా పండగలాంటి వార్తనే చెప్పాలి. ఫస్ట్ పార్ట్ జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది. సెకండ్ పార్ట్ కూడా డిసెంబర్ లోపే విడుదల చేయాలని చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. మరి చూడాలిక ఏం జరుగుతుందో.